Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తున్నారని తెలిసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆనందపడ్డారు. కానీ వాళ్ళ ఆనందం నిమిషాల్లోనే ఆవిరైపోయింది. అలా వచ్చారో లేదో మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందని స్పీకర్ పోడియాన్ని చుట్టుముట్టడం, తర్వాత అసెంబ్లీని బైకాట్ చేసి వెళ్ళిపోవటం, వీటన్నిటిని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అలా వచ్చి ఇలా వెళ్ళిపోయారు. మళ్ళా డిమాండ్ పాతదే, కొత్త డిమాండ్ ఏం కాదు. ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళిపోయారు?
అంటే ఇక్కడ ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని ఏదైతే గతంలో డిమాండ్ చేశాడు ఆయన, పాత డిమాండే.
అది పాత డిమాండే కదా.
కానీ ఇక్కడ ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా కూడా అసెంబ్లీకి అటెండ్ అయ్యాడు. ఎందుకంటే దానికి ఒక కారణం ఉంది. వరుసగా అరవై రోజులు శాసనసభ సమావేశాలు హాజరు కాకపోతే ఆ వ్యక్తిని డిస్క్వాలిఫై చేసేయచ్చు. ఆటోమేటిక్గా ఎవరు చేసినా చేయకపోయినా అయిపోతాడు. అది దృష్టిలో ఉంచుకొని అటెండెన్స్ కోసమే వచ్చినట్లుగా మనం అనుకోవాలి. ప్రజలంతా ఏమనుకున్నారంటే అన్న పులి సింహం వస్తుంది చూడు అని చెప్పేసి ఏదేదో అన్నారు.
అవును
నిన్నంతా సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో భయపడ్డారా భయపడుతున్నారా అనేసి. లాస్ట్కి ఆయన గవర్నర్ ప్రసంగం అయిపోతూనే ప్రతిపక్ష హోదాని మళ్ళీ డిమాండ్ ఇస్తే రాను, ఇవ్వకపోతే నేను రాను అన్నాడు.
అన్నాడు.
మళ్ళీ వచ్చి మళ్ళీ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను వెళ్ళిపోతా అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇది చూస్తే ఏముందంటే ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, శాసనసభ అంటే దాని విలువ ఏమిటి అవన్నీ తెలిసిన వాడే.
అవును అవును.
మీరు అట్లా ఏదో స్కూల్ పిల్లోళ్ళలాగా క్లాస్కి వస్తాననడము, లేదా ఇంటర్మీడియట్ కాలేజీలో స్టూడెంట్ లాగా అది ఇవ్వకపోతే నేను వెళ్ళిపోతానడము,
సహజంగా పిల్లగాడైతే చాక్లెట్ ఇవ్వకపోతే నేను స్కూల్కి పోను అంటాడు. లేదు కాలేజీ పిల్లగాడైతే నాకు బైక్ కొనిపోతే కాలేజీ పోను అంటాడు.
ఇది ఎట్లుంటుందంటే ప్రజల్లో చులకనవుతారు. మీరు మాజీ ముఖ్యమంత్రిగా, మీరు ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు, మీకు అన్ని విషయాలు తెలుసు, తెలిసి వితండవాదం చేయడం ఎందుకు?
అవును.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కార్తీక్, అసలు ఈరోజు శాసనసభ వర్కింగ్ డే కాదు. శాసనసభ వర్కింగ్ డే అయితేనే ఇతని అరవై రోజుల కింద లెక్క సిగ్నేచర్కు వాల్యూ ఉంటుంది,
అహో, ఇవాళ పరిగణలోకి రాదా?
రాదు. ఎందుకంటే ఇది గవర్నర్ ప్రసంగానికి సంబంధించిన అంశము. ఇరు సభలను ఉద్దేశించి గవర్నర్ ఒక ప్రసంగం చేసిపోయాడు. ఇది శాసనసభకు సంబంధించిన వర్కింగ్ డే కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు నేను వెళ్ళిపోయాను, నాది అయిపోయింది అనుకుంటే కుదరదు. మళ్ళీ రేపొచ్చి శాసనసభ సమావేశాల్లో హాజరయించుకుంటేనే అతని ఎమ్మెల్యే పోస్ట్ ఉంటుంది.
ఆ రోజు కూడా వచ్చి ఇట్నే గొడవ చేసి వెళ్ళిపోతాడేమో.
అందుకు ఇప్పుడు ఏం చేస్తారంటే గవర్నర్ ప్రసంగం అయిపోయిన తర్వాత వాయిదా వేస్తారు.
అవును.
వాయిదా వేసిన తర్వాత శాసనసభ షెడ్యూల్ వేరు, ఇది గవర్నర్ ప్రసంగానికి సంబంధించింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ రోజుతో సేఫ్ జోన్లో లేడు.
అవును.
మళ్ళీ రేపు శాసనసభకు సమావేశాలు షెడ్యూల్ వచ్చాక అది వర్కింగ్ డే అవుతుంది, ఇది వర్కింగ్ డే కాదు.
అవును, వర్కింగ్ డే కాదు.
అది జగన్మోహన్ రెడ్డి ఒకసారి గుర్తు తెచ్చుకుంటే మంచిది. లేకపోతే కనుక మళ్ళీ పులివెందులకు ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ దానికి ఆర్థిక భారము ప్రజలకు, మళ్ళీ ఎంప్లాయీస్కు వీళ్ళకంతా ఇబ్బంది. వీటి అన్నింటినీ కాకుండా చూసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి రేపు ఎప్పుడైతే సమావేశాలు వర్కింగ్ డే ఉంటుందో ఆ వర్కింగ్ డేకి వచ్చి హాజరయ్యి, మీరు ఉంటే ఉండండి, మీరు వెళితే వెళ్ళండి, కానీ అక్కడైతే హాజరయ్యేసి అటెండెన్స్లో సిగ్నేచర్ చేస్తేనే దానికి విలువ. ఈరోజు వచ్చిపోయిన దానికి విలువ లేదు. జస్ట్ గవర్నర్ ప్రసంగం కోసం వచ్చినట్టుగా లెక్క. అది మనకి శాసనసభకు సంబంధించిన నియమ నిబంధనలు ఇవన్నీ అవి చెప్తున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం నిర్ణయం తీసుకుంటాడు అనేది మనం చూడాలి. ఇప్పుడు ఇందాకే బయటకు వచ్చేసి ప్రెస్తో మాట్లాడుతూ ప్రతిపక్ష హోదా గురించి వైసీపీ ఎమ్మెల్యేలు వీళ్ళు మాట్లాడుతున్నారు. ప్రతిపక్ష హోదా రాదు మొర్రో అంటే కనుక మళ్ళీ వితండవాదం చేస్తారు.
అవును.
మూడు పార్టీలు ఉండేది నాలుగు పార్టీలు కదా, మూడు పార్టీలు అటుపట్టు వైపు ఉన్నప్పుడు ఇటుపక్క నేను ఒక్కడే కదా, నేనే ప్రతిపక్ష ప్రతిపక్షం అవుతాను కదా, నాకెందుకు ఇవ్వరు అంటారు. అంటే మనం నోటి లెక్క వేరు, మనము ఈ నియమ నిబంధనలు పాటించడం వేరు.
అవును. ఇప్పుడు పార్లమెంట్లో సార్ రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేదు, పంతొమ్మిదిలో లేదు, మొన్న రీసెంట్గా వచ్చింది. అది కూడా ప్రజలు తొంభై తొమ్మిది స్థానాలు ఇవ్వటం ఫలితంగా వచ్చింది.
అవును,
ప్రజలు కదా ఇచ్చేది.
ఇక్కడ ఏంటంటే వీళ్ళు వితండవాదం చేయడం ఓకే, నోటి మాటలు లెక్క వాళ్ళు చెప్పేది ఓకే, కానీ నియమ నిబంధనల ప్రకారం మీకు ఇవ్వరు అని తెలిసి మళ్ళీ వాదించడం అంటే వితండవాదం.
అవును,
ఈ జనాలలో ఏం ఏమవుతుందంటే ఇప్పుడు ఇప్పుడుకి ఎమ్మెల్యేలకి తెలిసిపోయింది జగన్మోహన్ రెడ్డి మనల్ని పోనివ్వడు, ఆయన రాడు ఇంకా అని ఎమ్మెల్యేలు కూడా తెలిసిపోయింది.
<laughs>
ఆల్రెడీ ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు వేరే పార్టీలోకి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు.
రెడీగా ఉన్నారు.
కాకపోతే ఈ సభ శాసనసభ సమావేశాలు చూసి వెళ్దాము అనే ఆలోచనతో ఆ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎందుకంటే ఈ శాసనసభకు రాకుండా ఇట్లా ఇష్టం వచ్చినట్టు పిల్ల చేష్టలు ఆడుకుంటూ ఉంటే ఆ నియోజకవర్గాల్లో పరువు పోతుంది ఆ ఎమ్మెల్యేలకి.
అవును.
దాంట్లో ఫ్రెష్గా కొత్తగా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు.
కానీ సార్ నాకు డౌట్, మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశాడు, ఇది మూడోసారి. గతంలో ఎంపీగా రెండు వేల తొమ్మిదిలో పనిచేశాడు, తర్వాత ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడిగా ఒక్కొక్కసారి పనిచేశాడు. ఎందుకు అసెంబ్లీ నిబంధనలు తెలియవా? One article one ninety clause four assembly rules ప్రకారం వన్ ఎయిటీ సెవెన్ క్లాజ్ టూ తెలవదా కనీసం?
తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డిది స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ ఎలా ఉంటాయంటే, తెలిసినా వెళ్ళి దాన్ని రచ్చ చేసి దాన్ని విషయాన్ని రప్చర్ చేసి ఆ రప్చర్లో నుంచి ఎలివేషన్ కోరుకుంటారు. మొన్న మిర్చి యార్డు సంఘటన అదే, అది వాళ్ళు స్పష్టంగా చెప్పినా కూడా అయినా కూడా వెళ్ళడము, అక్కడ ఇష్యూస్ను క్రియేట్ చేయడము, ఆ ఇష్యూస్తో బ్లాస్ట్ కావడము, తను ఏదో నాకు ఇవ్వలేదు, నన్ను ఈ విధంగా చేయాలనుకుంటున్నారు, ప్రాణహాని ఉంది అనడము, వాళ్ళ సోషల్ మీడియాతో జగన్మోహన్ రెడ్డి చంపే కుట్ర జరుగుతుందని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్, అతను వైసీపీ యూట్యూబ్ ఛానల్ అది, ఆయన అమిత్ షాకి లెటర్ రాశాడు, ఒక యూట్యూబ్ ఛానల్ ఓనరు.
ఓకే. <laughs>
చూసారా? అంటే ఇదంతా ప్లానెడ్గా, ఆడ వెళ్ళొద్దు, నిబంధనలు ఉన్నాయి, అక్కడ వెళ్ళొద్దని అధికారులు చెప్పినా కూడా అయినా కూడా వెళ్తారు. వెళ్ళి సీన్ క్రియేట్ చేసి రప్చర్ చేసి దాన్ని డిస్కషన్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. Jaganmohan Reddy style of politics అంతా అలాగే ఉంటాయి. అంటే అక్కడ నీకు లేదు అన్నా కూడా నాకు కావాలి అని పట్టుబట్టడము, అక్కడ గొడవ చేయడము, రచ్చ చేయడము, ఏమి మీడియా కవరేజ్ వస్తుంది, అన్నను ఏదో చేస్తున్నారు, అన్నంటే ఏమనుకుంటున్నారు అని మళ్ళీ ప్రెస్ మీట్లు పెడతారు వీళ్ళే.
ఓకే.
అటువంటి మైండ్ సెట్ కలిగిన పాలిటిక్స్ కాబట్టి ఇవి ప్రజలు కూడా అలవాటు పడిపోయారు. జగన్మోహన్ రెడ్డి ఇది ఈయనంటే కనుక కొట్లాడతాడు, ఇది ఈయనంటే కనుక వితండవాదం చేస్తాడు, ఏమి వద్దంటే చేస్తాడు, రూల్ అంటే పట్టించుకోడు.
ఇప్పుడు ఇంకోటి సార్, నేను అనేది ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటున్నాడు, ఎమ్మెల్యేగా అలవెన్సులు పొందుతున్నాడు, ఎమ్మెల్యేగా సెక్యూరిటీ పొందుతున్నాడు, పైగా సెక్యూరిటీ పెంచమని కూడా అడుగుతున్నాడు. అంటే హక్కుల గురించి శాలరీ తీసుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రానప్పుడు ఇవన్నీ ఎందుకు?
అంటే ఇక్కడ మనము ఆ నియమ నియమ నిబంధనలు ఎలా ఉన్నాయో ఒకసారి అసెంబ్లీ స్పీకరు, డిప్యూటీ స్పీకర్లను ఒకసారి అడగాలి. ఒకవేళ అటు అట్లా రాకుండా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే వాళ్ళకు జీతాలు కట్ చేసే ప ఇది కూడా పవర్ కూడా ఉంటుంది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలకు వస్తున్నారు కాబట్టి, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మీకు ఈ ఫెసిలిటీస్ అన్నీ ప్రభుత్వ ప్రజల డబ్బును మీకు ఇస్తున్నారు. మీ ఇష్టం వచ్చినట్టు సభా సమావేశాలు హాజరు కాకుండా డుమ్మా కొడుతూ చేస్తుంటే కనుక ఆ జీతభత్యాలు కూడా నిలిపివేసే అధికారం కూడా ఉంటుంది వీళ్ళకి, స్పీకర్లకి. అధికారాలు ఉన్నాయా లేదా కూడా ఒకసారి పరిశీలించాలి. అట్లా అధికారాలు ఉంటే కనుక ఇది కూడా ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ శాలరీకి సంబంధించి కూడా ఆపు చేయాలి. కానీ
ఫ్రీ కరెంట్ ఇస్తారు, ఫ్రీ సెల్ ఫోన్ ఇస్తారు,
అన్నీ ఇస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే అది చిల్లర ఖర్చులతో సమానం ఆ వచ్చే జీతము. ఆయన దగ్గరున్న ఆయన దగ్గరకున్న లక్షల కోట్లతో
అయినా తీసుకుంటున్నాడు కదా సార్.
అదే ఇంకా ఆయన ఆయన మనస్సాక్షికి తెలియాల, రే నేను పని చేయడం లేదు కదా, అసెంబ్లీకి పోవటం లేదు, ఈ ప్రజల డబ్బు నేనెందుకు తీసుకోవాలని చెప్పి ఆయనే స్వచ్ఛందంగా గవర్నమెంట్కి రిటర్న్ ఇచ్చేస్తే ఇంకా మంచి పేరు ఆయనకి. నాకు లేదా నాకు వద్దు అనన్నా చెప్పాల, నాకు వద్దండి, I'm comfort, ఈ జీతం నాకొద్దు, ఇది ప్ర ప్రజల డబ్బు, ప్రజల డబ్బు ప్రజలకే ఉండనివ్వండి,
సెక్యూరిటీ కూడా నేను ప్రైవేట్గా పెట్టుకుంటారండి.
నేను ఎవ్రీథింగ్ నేను చూసుకుంటాను, నాకు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయని ఇవ్వచ్చు. లేదా సెక్యూరిటీ అంటే మనం భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది.
అది కొంతవరకు తీసుకుంటారు సార్, ఇతను కోరుకునే సెక్యూరిటీ హై లెవెల్ కదా.
ఇతను ఇతను కోరుకున్న సెక్యూరిటీ ఇవ్వరు కదా, అవి నియమ నిబంధనల ప్రకారమే ఇస్తారు. కాకపోతే ఇతను కావాలనుకుంటే ప్రైవేట్గా పెట్టుకోవచ్చు, అతను ఆయన ఇష్టము కాబట్టి.
అవును, ఇతను మాత్రమే కాదు, ఇతనితో పాటు పది మంది ఎమ్మెల్యేలకి కూడా ప్రభుత్వ జీతాలు పోతున్నాయి, అలవెన్సులు పోతున్నాయి, సెక్యూరిటీ పోతుంది. అసెంబ్లీ సభ్యులు కాబట్టే వాళ్ళకి టూ ప్లస్ టూ గన్మెన్లు ఇస్తారు.
అవును అవును అంటే ఇక్కడ అది పరిశీలించాలి, ఒకసారి పరిశీలించాలి. ఒకటి ఇదే లాస్ట్ ఛాన్స్. ఈ ఎమ్మెల్యేలు కూడా ఈ అసెంబ్లీ సెషన్ చూసిన తర్వాతే ఈ ఉన్న ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ జీవితాలను వాళ్ళ పార్టీలను వాళ్ళు చూసుకుంటున్నారు. ఆ త్వరలో కూడా ఐదారు మంది ఇతర పార్టీలకు వెళ్ళిపోయేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఈ అసెంబ్లీ సెషన్ చూద్దాము, చూసిన తర్వాత వీళ్ళు నాకు తెలిసి మార్చి ఏప్రిల్ ఉగాది లోపల ఇతర పార్టీలు లేకపోయేదానికి కూడా వీళ్ళు రెడీ చేసుకున్నారు ఆ ఎమ్మెల్యేస్ కూడా. కానీ ఇక్కడ ఏంటంటే ఇవంతా హీరోయిజం ప్రదర్శించడానికో ఈ శాసనసభల్ని గవర్నర్ ప్రసంగాల వీటికి సంబంధించిన వాటిని ఉపయోగించుకోవడం ఇది తగదు. ఏదేమైనా ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి ఈరోజు రఘురామకృష్ణరాజు గారి ఎదురుగా కింద కూర్చున్నాడు.
<laughs>
చూశారా? అప్పట్లో అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేశాడో రఘురామకృష్ణరాజు గారిని, ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డికి తప్పని పరిస్థితి
రెండోది రఘురామకృష్ణరాజు గారి దెబ్బకే కనీసం ఈ రోజైనా అసెంబ్లీకి వచ్చాడు జగన్.
వచ్చాడు. ఈరోజు రఘురామకృష్ణరాజు గారు ఎక్కడున్నాడు? పైన కూర్చొని ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కింద కూర్చొని ఉన్నాడు.
ఇంకా ఆయన అడ్జస్ట్ అనాల్సిన మాట రావాల్సి ఉంటే.
అంటే అంటే మనం దీని గురించి దీన్ని ఏ విధంగా మాట్లాడుకోవచ్చు అంటే, ఎవరు కూడా అధికారం ఉన్నప్పుడు విచ్చలవిడిగా ఏమి ప్రవర్తించడం తగదు.
అవును,
ఏ రోజు ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. అట్లని ప్రతి మనిషిని గౌరవించాలా, ప్రతి ఒక్క హక్కులను మనం రెస్పెక్ట్ చేయాలా. నువ్వు మాట్లాడకూడదు, నాకు వ్యతిరేకంగా మాట్లాడకూడదు, నా కాళ్ళ కింద ఉండాలా, నేను చెప్పినట్టు వినాలా అనే భావనలో నుంచి బయటికి రావాలా. జగన్మోహన్ రెడ్డి గత అధికారంలో ఉన్నప్పుడు కోరుకున్నది అదే,
నా ఎంపీలు నా ఎమ్మెల్యే నాకు బానిసలు అనుకున్నాడు.
నా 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 మాట వినాలా అని కోరుకున్నాడు.
అవును,
ఆ ఆ దాంట్లోనే రఘురామకృష్ణంరాజు గారు ఎప్పుడైతే వ్యతిరేకంగా ప్రశ్నించడం మొదలుపెట్టాడో అతన్ని దాడి చేయించాడు, కొట్టించాడు పోలీసులతో. ఇదే రఘురామకృష్ణంరాజు దగ్గర పైన రఘురామకృష్ణంరాజు గారు కూర్చొని ఉంటే కింద నువ్వు కూర్చొని ఉన్నావు. ఇదే రఘురామకృష్ణంరాజు గారు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఒక మంచి పెద్ద బొకే తీసుకెళ్ళాడు గ్రీటింగ్ చెప్దామని. లోపలికి రానివ్వలేదు, అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
చివరికి రఘురామకృష్ణంరాజు గారు వచ్చారు, ఇట్లాగా మీకు గ్రీటింగ్ చెప్దామని అంటే ఆ పిఏ ఉన్నాడు, నీకు చెప్తే నాకు చెప్పినట్టే పో, చెప్పించేసి ఇచ్చేసి తీసుకొని పోమ్మను అని చెప్పాడు. ఆ పిఏ వచ్చేసి నాకు చెప్తే జగనన్నకు చెప్పినట్లు ఆ బొకే ఇచ్చేసి పోండి అంటే కనుక ఆ బొకే నీకెందుకు బొకే అని చెప్పి ఆ బొకేని తీసుకుని ఇంకొకరికి ఇచ్చారు. అట్లా అవమానించాడు జగన్మోహన్ రెడ్డి. అదే జగన్మోహన్ రెడ్డి ఈరోజు కింద కూర్చొని ఉన్నాడు, రఘురామకృష్ణంరాజు గారు పైన కూర్చున్నాడు. అంటే కాలము కాలము ఎప్పుడు ఒకేలాగా ఉండదు కాబట్టి ఇది ఓడలు అవుతాయి.
ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి.
ఒక జగన్మోహన్ రెడ్డికే కాదు, మిగతా రాజకీయ నాయకులకు ఎవరన్నా కూడా ఎవరికైనా కూడా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా మనుషులకు విలువ ఇవ్వండి, వ్యక్తులకు విలువ ఇవ్వండి, ఆ స్థాయికి విలువ ఇవ్వండి. వాళ్ళు ప్రశ్నించేదాన్ని హక్కును మీరు హరించి వేయకండి. వాళ్ళు ప్రశ్నించాలా, మాట్లాడాలా. వాళ్ళు ఎవరైనా నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరైనా కూడా వాళ్ళు మాట్లాడితేనే మనం చేసే తప్పులేంటి, మనం చేసే ఒప్పులేంటి అని మనకు తెలిసి వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మాట్లాడనీయకుండా మనం నోరు మూసి వాళ్ళ మీద పెత్తనం చేసి వాళ్ళ మీద దాడి చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఈరోజు రఘురామకృష్ణంరాజు గారు పైన ఎలాగా ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారి కింద ఎలాగ ఉన్నారో ఇది ఒక ఉదాహరణ.
Thank you sir.
Thank you.